నాగవంశీ మీడియా ముందుకు వస్తే ఏదో ఒక సెటారికల్ కామెంట్ అయితే తప్పనిసరిగా ఉంటుంది. తాజాగా కింగ్డమ్ thanks meet లో కూడా అలాంటిదే వేసేశాడు. విజయ్ దేవరకొండ నటించిన లేటెస్ట్ మూవీ కింగ్డమ్. ఈ సినిమా అయితే థియేటర్లో రిలీజ్ అయింది. ఈ మూవీ thanks meet ను తాజాగా నిర్వహించారు. ఇందులో మూవీ విశేషాలను కూడా పంచుకున్నారు. విజయ్ మాట్లాడుతూ, నేను ఈ సినిమా కోసం కష్టపడ్డందుకు ఫలితం దక్కింది. ఏడుకొండల వెంకన్న స్వామి కరుణించాడు. ఇప్పటి వరకు చూసిన వారంతా పాజిటివ్ గానే రియాక్ట్ అవుతున్నారంటూ చెప్పుకొచ్చాడు. ఇంతలోనే మూవీలో హృదయం సాంగ్ ఎందుకు తీసేశారని రిపోర్టర్ ప్రశ్నించాడు. దానికి నాగవంశీ స్పందిస్తూ, మూవీలో అసలు స్పేసే లేదు, కావాలంటే మీరు సినిమా చూడండి, ఎక్కడైనా ఆ సాంగ్ పెట్టే సిచ్యువేషన్ ఉంది అంటే చెప్పండి, ఖచ్చితంగా పెడతాను. చాలా మంది హృదయం సాంగ్ ఎందుకు పెట్టలేదని అంటున్నారు, అంటే వారంతా విజయ్ కిస్ సీన్ మిస్ అవుతున్నట్లు ఉన్నారు అని సెటైరికల్ గా అన్నాడు నాగవంశీ. అయితే చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోతున్నాయి. ఇక హీరోయిన్ పాత్ర సెకండ్ పార్ట్ లోనే ఎక్కువగా ఉంటుందని, అందుకే ఫస్ట్ పార్ట్ లో హీరోయిన్ ఎక్కువసేపు ఉండదంటూ తెలిపాడు నాగవంశీ.